అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నవంబర్ 14. మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. రోమా 8:15. స్వీకృత పుత్రాత్మ మనకు దేవుని పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించుటకు ధైర్యమునిచ్చును. ఒక సేవకుడు తన యజమాని గదిలోనికి అనుమతి లేకుండా ప్రవేశించడు. ఒకవేళ అట్లు ప్రవేశించినను కొంత భయంతో ప్రవేశించును. కానీ కుమారుడు ధైర్యముగా తన తండ్రి దగ్గరకు వెళ్ళును. ఒకవేళ అతడు చిన్న పిల్లవాడైన యెడల తండ్రి దగ్గరకు వచ్చి అతని జేబులో తన చెయ్యి కూడా పెట్టును. అది కుమారునిగా అతని ఆధిక్యత. అదేవిధంగా మనము దేవుడే మన తండ్రి అని చెప్పగలము. కాబట్టి ధైర్యంగా ఆయన దగ్గరకు ఏ అవసరమునకైనను ఏ సమయంలోనైనను వెళ్ళగలము. ఏ కష్టం వచ్చినను ఆయన దగ్గరకు వెళ్ళగలము. బలహీనముగా ఉన్నప్పుడు బలము కొరకు, నిరుత్సాహముగా ఉన్నప్పుడు ప్రేమ కొరకు, దయ కొరకు, మన సమస్యలన్నిటికీ సరియైన జవాబు కొరకు ఆయన దగ్గరకు వెళ్ళగలం. దీనికి భిన్నముగా శరీర సంబంధులైన విశ్వాసులు సహాయం కొరకు మనుషుల వైపు చూచుదురు. వారు నాకు డబ్బు అవసరం, మా అంకుల్ దగ్గరకు వెళ్ళి ఒక 100 రూపాయలు ఇమ్మని అడుగుదురు అంటారు. అప్పుడు వారు వారి అంకుల్ దగ్గరకు కన్నీటితో లేక పొగడ్తలతో వెళ్ళి తమకు కావలసినవన్నీ అడుగుదురు. కానీ ఆత్మీయముగా ఉండు వ్యక్తి ఎవరునూ సహాయం చేయకపోయినను పరలోకపు తండ్రి చేయగలడని తెలుసుకొనును. అతడు దేవుని వాగ్దానములను హృదయపూర్వకంగా నమ్మి ఆయన తనకు సహాయం చేయుటకు తిరస్కరించాడని, తనను దూరముగా త్రోసివేయడని తెలుసుకొనును. ఈ అవగాహన అన్ని పరిస్థితులలో ధైర్యమునిచ్చును. దేవుని కుమారులముగా మనము జతపని వారముగా, పాలి భాగస్థులముగా ఉన్నాం. మనము ఆత్మీయముగా ఎదిగినప్పుడే ఎక్కువ పరిమాణంలో ఈ ధైర్యమును అనుభవించగలము. శక్తిగల ఆత్మ, 2వ తిమోతి మొదటి అధ్యాయం 7వ వచనం. మనము మన భారములను ఆనందముతో సహనముతో భరించునట్లు చేయును. మనకందరికీ ఎటువంటి భేదము లేకుండా ఏదో ఒక భారము ఉండును. అది కుటుంబమునకు లేక వ్యాపారమునకు లేక సంఘమునకు సంబంధించినదై ఉండవచ్చును. ఆయన కృప మాత్రమే మన భారములను భరించుటకు, విజయవంతులుగా బయటికి వచ్చుటకు తోడ్పడును. మన వ్యక్తిగత అనుభవం ద్వారా మనం ఎదుర్కొన్న ప్రతి ఒత్తిడికి, ప్రయాసకు దేవుడు మరలా మరలా అధిక కృపను అనుగ్రహించునని మనకు తెలియను.
ఆత్మతో నింపబడిన విశ్వాసి ఇతరుల భారములను పంచుకొనుటకు తనంతట తానుగా ముందుకు వచ్చును. కానీ శరీర సంబంధమైన విశ్వాసి తన కష్టములను గురించి సనుగుచు వాటిని గురించి ఇతరులను నిందించును. ఒక విశ్వాసికి తన సొంత భారమును భరించు శక్తి, విశ్వాసం లేనప్పుడు అతడు తన పొరుగువారికి, స్నేహితులకు వారి కష్టములను భరించుటకు ఎట్లు సహాయం చేయగలడు? ఆత్మీయ వ్యక్తి దేవునిపై, ఆయన ప్రశస్త వాగ్దానములపై ఆధారపడి ఇట్లు చెప్పగలడు: నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. ఫిలిప్పీ 4:13. భారములను ప్రేమతో భరించు శక్తి ఒక ఆత్మీయ విశ్వాసి యొక్క విశిష్టమైన లక్షణం. ఆది సంఘములో అబద్ధ బోధకులు తప్పుడు సిద్ధాంతములతో క్రైస్తవులను మోసపుచ్చుచు తప్పుదారిలో నడిపించుచుండెడివారు. వారి ఆలోచన కేవలం డబ్బు సంపాదించుటే. రోమాపత్రిక 16వ అధ్యాయం 17, 18 వచనములు. శరీర సంబంధమైన క్రైస్తవులు సులభంగా మోసగించబడుదురు. కానీ ఆత్మ నింపుదల గల వ్యక్తి పరిశుద్ధాత్మ అభిషేకం వలన సత్యమును వివేచించగలడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. కాబట్టి అతడు తనను తప్పుదారి పట్టించు శత్రువు యొక్క మాయోపాయములకు వ్యతిరేకముగా జాగ్రత్తగా మెలకువగా ఉండును. ఆ విధంగా అతడు అబద్ధ ప్రవక్తల నుండి కాపాడబడును. ఆత్మాభిషేకము గల బోధకు అబద్ధపు బోధ మధ్య గల భేదమును వివేచించు శక్తి ఒక వ్యక్తి ఆత్మీయమైన వ్యక్తి అని పిలువబడుటకు నిదర్శనముగా ఉండును. Praise the Lord.